మన vuyyuru మెయిన్ సెంటర్లో two B H K apartment flat అయితే మనకు రీసేల్కి వచ్చిందండి. ఇది eight years old construction flat అయిందండి. ఇది తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. అదేవిధంగా బైక్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో టోటల్గా పది వందల అరవై ఎస్ఎఫ్టీతో ఇరవై ఐదు గజాలు Uds, హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, కిచెన్ రూమ్, అలాగే వాష్ ఏరియా, పూజా యూనిట్, అలాగే ఈ హౌస్ మొత్తానికి కూడా ఫాల్ సీలింగ్ మరియు కబోర్డ్స్ వర్క్ అయితే చేయించారు. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సపోర్ట్ చే సపోర్టింగ్ కోసం లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, vuyyuru మెయిన్ సెంటర్లో ఈ బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. రేటు విషయం అంటారా, స్లైట్లీ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఫాలో కొట్టకుండా చూస్తే ఫాలో కొట్టు గురు. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న యాడ్ నెంబరు మరియు ఫోన్ నెంబర్లతో మమ్మల్ని సంప్రదించగలరు. మరో కొత్త ప్రాపర్టీతో రేపు కలుద్దాం. Tata, bye bye.